ప్రపంచ ఆర్థరైటిస్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ పట్టణంలోని శ్రీకృష్ణ టెంపుల్ కమాన్ నుండి ఎస్వీఎస్ ఆసుపత్రి వరకు వాల్కథా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్, ఎస్వీఎస్ ఆసుపత్రి డైరెక్టర్ కేజీ రెడ్డి వెల్లడించారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎస్ ఆసుపత్రి ఆర్థోపెడిక్ సెమినార్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 12వ తేదీన తెలంగాణ ఆర్థోపెడిక్ అసోసియేషన్ సమావేశాన్ని ఎస్వీఎస్ ఆసుపత్రిలో హోస్ట్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా 400 మంది డెలిగేట్స్ వస్తున్నారని, 70 మంది ఫ్యాకల్టీ కూడా వస్తున్నారని వెల్లడించారు. ఉదయం 7 గంటల నుండి 8 గంటల 30 నిమిషాల వరకు ర్యాలీ ఉంటుందని వెల్లడించారు. ఈ సమావేశంలో సర్జరీ జరిగిన తర్వాత ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, స్పోర్ట్స్ ఇంజూరీస్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, స్పైన్ సర్జరీలు, ట్రామా జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ ఆసుపత్రి రెసిడెంట్ డైరెక్టర్ రామ్ రెడ్డి పాల్గొన్నారు.
ఇప్పుడు మన దగ్గర ఎలా అంటే ఫెసిలిటీస్ చూస్తే డెక్సా స్కాన్ వచ్చింది. బోన్స్కి జాయింట్ కొంచెం డ్యామేజ్ అవుతుంది, చిన్న చిన్న క్రాక్స్ వస్తుంటాయి. అది ఎలా అంటే నార్మల్ పర్సన్స్ రిపేర్ చేసుకోగలుగుతారు, కానీ ఎవరికైతే ఆర్థరైటిస్ టెండెన్సీ ఉందో అది రిపేర్ మెకానిజము ఫెయిల్ అవుతుంది. దానిపైన చాలా రీసెర్చ్ అవుతుంది, చాలా మెడిసిన్స్ ఉన్నాయి, కానీ ఎఫెక్టివ్గా ఈ ప్రివెంటివ్ అనేది చాలా మెడిసిన్స్ అనేవి లేవు. కానీ ప్రివెంటివ్ ఆర్థరైటిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే మీరు అన్న క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ఇది ఆర్థరైటిస్ టూ టైప్స్ ఉంటాయి. ప్రైమరీ ఆర్థరైటిస్ అని ఉంటుంది, సెకండరీ ఆర్థరైటిస్ అని ఉంటుంది. స్పెషల్ యంగ్ పీపుల్లో ఎవరికైతే ఇంజురీస్ అయ్యి చిన్న చిన్న దెబ్బలు తగిలి లోపల లిగమెంట్స్, కార్టిలేజ్ డ్యామేజ్ అయిందో, ఒకవేళ అది ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయగలిగితే ఈ ఆర్థరైటిస్ను మనం కంప్లీట్గా ప్రివెంట్ చేయగలుగుతాం. చాలా వరకు ఏమవుతుందంటే ఈరోజు కూడా ఒక నీ రీప్లేస్మెంట్ 47 ఇయర్లో చేశాము. ఎందుకంటే 10 ఇయర్స్ బ్యాక్ ఇంజురీ అయింది, ఏసీఎల్ తెగిపోయినది, మెనిస్కస్ తెగిపోయినది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట, ఎక్స్రే తీశారు, ఎక్స్రేలో అంత నార్మల్గా ఉంది, కానీ అది డయాగ్నోస్ కాలేదు. ఎందుకంటే ఏసీఎల్ టేర్ కానీ మెనిస్కస్ టేర్ కానీ ఎంఆర్ఐ స్కాన్ తీసి తెలుస్తుంది. ఆ ఎంఆర్ఐ స్కాన్ తీయడం వల్ల అది తెలిసింది, కానీ అంతవరకే టూ లేట్ అయిపోయింది, ఆల్రెడీ అరిగిపోయింది. So youngsters specially motor bike accidents, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యి నీ స్వెల్లింగు, పెయిన్ వచ్చినప్పుడు అది తగ్గకపోతే ఎక్స్రే నార్మల్ ఉన్నప్పుడు ఎంఆర్ఐ స్కాన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో దాన్నే preventive joint preservation or preventive arthritis అంటాం. సో మనము జాయింట్ని హెల్దీగా ఉంటే అది ఆర్థరైటిస్ రాకుండా మన లైఫ్ టైం ఉండడానికి పాసిబిలిటీ ఉంది.
జిపిఐ చేసేవాళ్ళం. ఇప్పుడు మన దగ్గర హోల్ బాడీ డెక్సా స్కాన్ ఉంది. అంటే మన బాడీలో ఏ పార్ట్ వీక్గా ఉందో అది డయాగ్నోజ్ చేయగలుగుతాము. అదేవిధంగా ఎంఆర్ఐ స్కాన్ వచ్చింది, one of the latest MRI scan. ఇంతకుముందు ఎంఆర్ఐ స్కాన్ అంటే 40 నిమిషాలు దాంట్లో పడుకొని తక్కువ ట్యూబ్, చిన్న ట్యూబ్ పెట్టుకొని భయపడేవాళ్ళు ఎంఆర్ఐ స్కాన్. ఇప్పుడు మన దగ్గర ఉన్న MRI scan 3 Tesla compress technology, 3 టెస్లాలో కూడా కంప్రెషన్ టెక్నాలజీ అని ఉంటుంది. అంటే బ్రెయిన్ ఎంఆర్ఐ కావాలంటే 5 to 7 మినిట్స్లో స్కాన్ అవుతుంది. న్యూ టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఏంటంటే అంతసేపు లేకుండానే తక్కువ టైంలో, ఎందుకంటే హెడ్ ఇంజరీ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారు, లోపల వెళ్ళి అంతసేపు కదలకుండా ఉండాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ న్యూ టెక్నాలజీ హైదరాబాద్లో కూడా ఓన్లీ ఫ్యూ సెంటర్స్లో ఉంది. మన దగ్గర 3 టెస్లా, అది దాని కాస్ట్ కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఈ టెక్నాలజీ అంటే అరౌండ్ 14,000 to 18,000 అవుతుంది ఎంఆర్ఐ చేయించుకోవాలంటే. మన దగ్గర 4,000 రూపీస్. అండ్ 4,000లో కూడా చాలా వరకు డిస్కౌంట్ ఇస్తాము. ఇవన్నీ కవర్డ్, ఆల్ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ అన్నీ కవర్డ్. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర